మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. తిమాన్గఢ్ గురించి ఎప్పుడైనా విన్నారా? ఈ కోట రాజస్థాన్లోని ఒక చారిత్రాత్మకమైన స్థలం. క్రీస్తు శకం పదకొండు వందలవ సంవత్సరంలో ఈ కోటను నిర్మించినట్లు చెప్తారు. అయితే ఈ కోటను నిర్మించిన కొద్ది కాలానికే దీనిపై అనేక దాడులు జరిగాయి. దీంతో ఈ కోట నిర్మించిన అతి కొద్ది కాలానికే కొంత నాశనమైంది. అయితే ఈ కోటను విజయ పాల్నుకుడి యదువంశ రాజా తిమాన్పూర్ క్రీస్తు శకం పన్నెండు వందల నలభై నాలుగులో తిరిగి పునర్నిర్మించారు. అటుపై కొన్ని సంవత్సరాలకు ఈ కోట శిథిలమైపోయింది. ఈ కోటలో ఇప్పటికీ పురాతన పంచలోహ విగ్రహాలు, అనేక శక్తులు కలిగిన రాతితో రూపొందిన విగ్రహాలు ఉన్నాయని స్థానికులు నమ్ముతుంటారు. అటువంటి ఓ శిల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఆరు పన్నెండు వందల నలభై నాలుగులో ఈ కోటను మహమ్మద్ ఘోరీ ఆక్రమించాడు. ఇందుకు సంబంధించిన అనేక శాసనాలను మనం చూడవచ్చు. ఈ కోట లోపల ఉన్న ఒక సరస్సు మధ్యలో ఒక విచిత్రమైన రాయి ఉందని స్థానికులు చెప్తారు. దానిని పారాశిల అని అంటారు. ఈ శిలను ఉపయోగించే తిమాన్పల్ రాజు ఇనుము, ఇత్తడి, రాగి వంటి ఎటువంటి లోహాన్నైనా బంగారంగా మార్చేవాడని చెబుతారు. ఆ విషయం అలా ఆనోటా ఈనోటా చాలామంది రాజులకు తెలిసిపోయింది. దీంతో పొరుగున ఉన్న రాజులు అనేకసార్లు ఈ కోటపై దాడికి పాల్పడి ఆ రాయిని స్వాధీనం చేసుకోవాలని చూశారు. ఈ క్రమంలోనే మహమ్మద్ ఘోరీ కూడా ఆ కోటను ఆక్రమించుకోవాలని రెండుసార్లు ప్రయత్నించాడు. రెండోసారి ఈ కోటపై దండెత్తినప్పుడు ఆ రాయిని తన ఆస్థానంలోని ఒక పురోహితుడికి ఇచ్చి రాజు భద్రపరచమని చెప్తాడు. అయితే సదరు పురోహితుడికి ఆ రాయి విలువ తెలీదు. దీంతో ఇది కూడా సాధారణ రాయి అని భావించి దానిని సరస్సులోకి విసిరివేస్తాడు. అటుపై రాజుకు ఈ విషయం తెలిసి చింతిస్తాడు. ఆ రాయిని తిరిగి స్వాధీనం చేసుకోవడం కోసం ఆ సరస్సులోని నీటిని ఏనుగుల ద్వారా బయటకు తోడేస్తాడు. ఈ క్రమంలో ఒక ఏనుగు కాలుకు ఉన్న ఇనుప గొలుసు బంగారపు గొలుసుగా మారిపోతుంది. దీంతో ఆ రాయి ఆ సరస్సులోనే ఉందని నిర్ధారణకు వస్తారు. ఇక తిమాన్గఢ్ కోటకు కొద్ది దూరంలోనే షహనాబాద్ కోట ఉంది. ఇందులో ఇప్పటికీ కొన్ని లక్షల కోట్ల విలువ చేసే సంపద ఉన్నట్లు చెప్తారు. మరో కథనం ప్రకారం ఈ పారాస్ రాయిని రక్షించే ఉద్దేశంతో తమాన్పాల్ రాజు ఈ కోటకు రహస్య మార్గం ద్వారా చేరవేశారని చెప్తారు. ఈ కోటలో ఇప్పటికీ కొంతమంది బంగారం, వెండి ఆభరణాలు దొరుకుతాయని చెప్తారు.
ఇక షహనాబాద్ కోటలో ఇప్పటికీ ఒక పాడుపడిన బావిని చూడవచ్చు. దీనిలో ఆరు రహస్య మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలకు తాళాలు వేశారు. ఈ మార్గాల ద్వారా కొంత దూరం వెళితే అంతులేని ఖజానా మనసొంతమవుతుందని చెబుతారు. అయితే ప్రస్తుతం ఆ పాడుబడిన బావి పూర్తిగా శిథిలమైపోయింది. అందువల్లే ఆ ఖజానాను ఎవరూ సొంతం చేసుకోలేకపోతున్నారని చెప్తారు. ఇదిలా ఉండగా రాజస్థాన్లో ఈ రెండు కోటలు ప్రముఖ పర్యాటక ప్రాంతాలుగా మారిపోయాయి.